యాంకర్ శ్యామల ఒకసారి మాట్లాడుతున్నారు. అద్భుతమైనటువంటి పదజాలాన్ని ఉపయోగించి, మామూలుగా కాదు, ప్రాసలు పంచులతోటి మాట్లాడుతున్నారు. ఒకసారి మన యాంకర్ శ్యామల ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మనం చూద్దాం.
నిండు పున్నమి లాంటి రాష్ట్రాన్ని అమావాస్య చీకట్లు కమ్ముకున్నాయి. ఆడపిల్లలు అర్ధరాత్రి స్వేచ్ఛగా బయటకు తిరిగే ఈ దేశంలో ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రం ఎటుపోతోంది? ఓట్ల కోసం గ్యారంటీలతో ప్రజల్ని బురుడి కొట్టించి అధికారంలోకి వచ్చిన ఈ కూటమి పాలనలో పసిబిడ్డలు సైతం జంకుతున్నారు. పొద్దుకు 10 సార్లు పొంగనాలు కొట్టే పోసెట్టి పుంగనూరు ఘటనపై ఏమంటావు చెప్పు? అన్నయ్య అన్నావంటే ఎదురవనా అంటూ ప్రచారాల సమయంలో సినిమా డైలాగులు కొట్టి అధికారంలోకి వచ్చిన ఇప్పటి నాయకులు జరుగుతున్న అఘాయిత్యాలపై, అత్యాచారాలపై నోరు మీద పరేం సామి? రామరాజ్యాన్ని రావణ కాష్టంగా మార్చినటువంటి ఈ కూటమి పాలనలో ఆడపిల్లలకి రక్షణ లేకపోవడం అనేది సిగ్గుచేటు. మాకు మా ఆడపిల్లల మాన ప్రాణాలే ముఖ్యం. బాబుగారు, మీ సొంత జిల్లాలో ఇంత జరిగితే, ఇంత ఘోరం జరిగితే, ఇంత అఘాయిత్యం జరిగితే మీకేం అనిపించట్లేదా అండి? బాబొస్తే అదొస్తుంది, బాబొస్తే ఇదొస్తుంది, ఇవన్నీ దేవుడెరుగు. ప్రాణాలు పోతున్నాయి సార్ మీరు వచ్చాక.
సో చూశారు కదా ఆమె ఏం మాట్లాడుతుంది. హత్యలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఆంధ్రప్రదేశ్ మారిపోయింది, ఏంటి ఈ కర్మ ఏంటి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. గత 5 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్ని గంజాయికి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు. అట్లాగే స్మగ్లింగ్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు. ఆడపిల్లల మీద అత్యాచారాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు. పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేశారు. ఏం చేసినా తప్పు చేసినా ఎవ్వడేం పీకలేడు అనేటువంటి దాని తాలూకా ఆనవాళ్ళు ఇంకా రాష్ట్రంలో కొంత సజీవంగా ఉన్నాయి. ఒక పవర్ఫుల్ అడ్మినిస్ట్రేషన్ కలిగిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడాను దాని యొక్క వ్యాధి యొక్క ప్రభావాలు ఇంకా అక్కడక్కడ లైట్ లైట్గా కనపడుతున్నాయి. దాన్ని కూడా పూర్తి స్థాయిలో సెటరైట్ చేయాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉందని మేము అనుకుంటున్నాం. ఇక తర్వాత నేనేమంటున్నానంటే యాంకర్ శ్యామలని, అమ్మా యాంకర్ శ్యామల, నువ్వు ఇంకా స్టేజ్ మీద స్పీచ్లు ఇచ్చే రాజకీయాలు మానుకొని ఇంకా పూర్తి స్థాయిలో రాజకీయ నాయకురాలుగా పరిజ్ఞానం తెచ్చుకో. ఎందుకంటే స్టేజ్ మీద కానీ ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే ప్రాసలు పంచులతో మాట్లాడినట్టు కాకుండా ఒకసారి వాస్తవాలు తెలుసుకొని దానికి తగ్గట్టుగా మాట్లాడితే బాగుంటుంది. ఈరోజు నువ్వేదో అత్యాచారాలు జరిగిపోతున్నాయి, రాష్ట్రం ఆగమైపోతుంది అని చెప్పేసి మాట్లాడుతున్నావు. నీ చిత్తూరు జిల్లాలో ఒక చిన్న పాప మీద అత్యంత దారుణంగా చంపేశారు, ఏం చర్యలు తీసుకున్నారని చెప్పారు. వాస్తవానికి ఆ పాపను చంపేసిన తర్వాత పోలీసులు ఆ బేబీ యొక్క డెడ్ బాడీని ఐడెంటిఫై చేశారు. సంబంధిత నిందితులు మొత్తాన్ని అరెస్ట్ చేశారు. ప్రస్తుతం విచారణ సాగిస్తున్నారు. అట్లాగే వాళ్ళ తల్లిదండ్రులతోటి చంద్రబాబు నాయుడు గారు అలాగే హోంమంత్రి గారు అక్కడికి వెళ్ళి బాధితుల్ని పరామర్శించి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక భరోసా కల్పించాడు. ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్షిస్తాం, శిక్ష చాలా స్ట్రాంగ్గా ఉంటుందని కూడా చెప్పాడు. బాధిత కుటుంబానికి మేము అన్ని విధాలుగా అండగా ఉంటామని ఒక భరోసా కల్పిస్తే, అవతల వైపు ఆమె తండ్రి ఎవరైతే ఉన్నారో అయినా, సార్ మీ మీద పూర్తి నమ్మకం మాకుంది, మా పాపకి ఇలా చేసిన వాళ్ళని మాత్రం వదిలిపెట్టొద్దు సార్, వాళ్ళని కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి ఒక ఆవేదనతో కూడినటువంటి బాధ ఆ తండ్రి ఎక్స్ప్రెస్ చేయడం అనేది నిజంగా చాలా బాధేసినటువంటి విషయమే. ఎందుకంటే ఆ పెయిన్, ఆ బాధ అనేది ఆ తల్లిదండ్రులు మాత్రమే భరాయిస్తారు. బయట ఉన్న మనం 100 చెప్తాం. అయితే ఇక్కడ నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయమే. ఈవెన్ భారతదేశంలో ఇంకా ఈ రాష్ట్రంలోనూ ఆ రాష్ట్రంలోనూ లేదు, అన్ని రాష్ట్రాలలో కూడా ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. చట్టాలు ఎంత పటిష్టపరిచినా కూడా మరి ఎందుకో వీటి మీద కట్టడి చేయలేక ప్రభుత్వ యంత్రాంగాలు, ఏ ప్రభుత్వం, ఈవెన్ ఏ ప్రభుత్వం అయినా ఆ స్థాయిలోనే ఉన్నది. అది చాలా బాధాకరమైన విషయమే. అయితే ఆంధ్రప్రదేశ్లో గతంలో 5 ఏళ్ళు ఇష్టారాజ్యంగా చెలరేగిపోయారు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే కొంతమంది రౌడీ షీటర్లు. ఈ రౌడీ షీటర్లతోటి వైసీపీ నాయకులకు అవసరం ఉండటంతో వాళ్ళు కూడా చూసి చూడనట్టుగా వ్యవహరించడంతో ఆ దాని యొక్క విష సంస్కృతి ఆనవాళ్ళు అనేవి ఇంకా ఇప్పటికీ కూడా అక్కడక్కడ జడలు విప్పుతున్నట్టు మాట వాస్తవ విషయమే. నేను మాట్లాడుతున్నా చిత్తూరు జిల్లాలో ఘటన జరిగింది, బాధితులను తీసుకెళ్లి అరెస్ట్ చేశాడు. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి మీ అన్న కడప జిల్లాలో నాగమ్మ అనేటువంటి ఒక మహిళ మీద అత్యంత పాశవికంగా అత్యాచారం చేసి ఆమె ప్రైవేట్ పార్టీలో గాజు పెంకులు గుచ్చి అత్యంత పాశవికంగా హత్య చేసి మానభంగం చేసి చంపితే, అక్కడికి ఇదే ఇప్పుడు ప్రస్తుతం హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి వంగలపూడి అనిత గారు, ఎంఎస్ రాజు గారు వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి బాధిత కుటుంబానికి న్యాయం చేయమంటే మీ ముఖ్యమంత్రి ఏం చేశాడో తెలుసా? అప్పటి ముఖ్యమంత్రి ఏం చేశాడో తెలుసా? SC ST atrocity case SC ST నాయకుల మీద పెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఇంకా ఈ సైకోలు విజృంభించడానికి గ్యారంటీ ఏంటి? ఆ రోజే కానీ జగన్మోహన్ రెడ్డి దాన్ని సీరియస్గా తీసుకొని ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ మీద కఠినంగా శిక్షించినట్లయితే ఈరోజు కొంతవరకైనా కట్టడి అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు పుంగనూరు అంటేనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అడ్డా. అక్కడ గంజాయి స్మగ్లింగ్, ఎర్రచందనం స్మగ్లింగ్, ఎవడైనా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఎదురు మాట్లాడితే వాళ్ళ ఇళ్ల మీదకి దాడి చేయటాలు, ఇవన్నీ ఆ సంస్కృతి ఆనవాళ్ళు అక్కడ ఉన్నాయి. కాబట్టి అటువంటి దాంట్లో నుంచి ఖచ్చితంగా ఎవడో ఒక సైకో ఉన్మాదిగా చేశాడు, ఆల్రెడీ అరెస్ట్ చేశారు, పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. విచారణ అయినంతరం దోషులకి కఠినంగా శిక్షించే పరిస్థితి తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. అలాగే నువ్వు ఇంకా ఏదో భారీ భారీ డైలాగులు వేసావు పాప, యాంకర్ పాప, ఇంకొక మాట చెప్తున్నా, నీలాగా పేమెంట్లు ఇస్తే ఎప్పుడో ఒకసారి వచ్చి ఒక ఎపిసోడ్ లాగా మాట్లాడిపోయేటువంటి యాంకర్ని రాజకీయాల్లోకి సెట్ గారమ్మా. నువ్వు ఫుల్ టైం పొలిటీషియన్గా తయారవ్వాలంటే హైదరాబాద్ నుంచి షిఫ్ట్ అయిపోయి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ కొంచెం రాజకీయాలు చేస్తే, అప్పుడు ఇక్కడికి వచ్చి స్టే చేస్తే అప్పుడు నీకు అర్థమైద్ది రాష్ట్రంలో ఉన్నటువంటి కామాంధులంతా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నారు. నీకు కూడా ఎక్స్పీరియన్స్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఊరికే పక్క రాష్ట్రంలో ఉండి ఏదో అప్పుడప్పుడు ఒక ఇన్సిడెంట్ మీద లేకపోతే ఏదైనా ఒక కార్యక్రమం మీద మాట్లాడటం కాదు. ఈ రాష్ట్రంలోకి వచ్చి నువ్వు చూస్తే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రేపిస్టులు, కామిస్టులు, అలాగే రౌడీయిస్టులు మొత్తం కూడా వైఎస్ఆర్సీపీకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నమాట అనేది అర్థమవుతుంది. కాకపోతే ఇంకా పూర్తి స్థాయిలో బాబు గారు యాక్టివేట్ అవ్వాల్సిన సమయం దగ్గరకు వచ్చింది, 1-2 ఇన్సిడెంట్ జరిగినప్పుడు. కాకపోతే ఇక్కడ ఒకటే విషయం చెప్తున్నాం, ఖచ్చితంగా బాధిత కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తారు, అందులో ఎలాంటి డోకా లేదు. ఇంకొక మాట చెప్తున్నా, ఇప్పటిదాకా ఇన్ని గింజుకుంటున్నటువంటి ఈ వైఎస్ఆర్సీపీ ట్యాంకర్ శ్యామలాకి నేను చెప్పేది ఏంటంటే, ఆడపిల్లలకు అత్యాచారం 2019లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అనేకమైనటువంటి అత్యాచారాలు, పట్టపగలు పీకలు కోశారు. అట్లాగే అమాయకమైనటువంటి ఆడపిల్లలు తీసుకెళ్లి మానభంగాలు చేసి కాల్చి చంపేశారు. గతంలో 2019 నుంచి 2024 వరకు జరిగిన సంఘటనలన్నీ కూడా కూడుకుంటే మీరు అప్పుడు అర్థమైద్దమ్మా ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధమైనటువంటి పరిపాలన చేశాడో మీ అన్న. దాని తాలూకా ఆనవాళ్ళు ఇంకా అప్పుడప్పుడు అక్కడక్కడ కనిపిస్తున్నాయని కూడా నీకు కూడా క్లారిటీ అయితే. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మీ అన్న దిశ చట్టం పెట్టాడు. అసెంబ్లీలో ఒక చెప్పాడు, గన్ వచ్చేలోపు jagan వస్తాడని చెప్పి చెప్తే రోజా కూడా భారీ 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 డైలాగ్ వేసింది, గన్ వచ్చేలోపు jagan వస్తాడని చెప్పి. గన్ను తుప్పు పట్టిపోయింది. తాడేపల్లి ప్యాలెస్లో పబ్జీ ఆడుకోవటంలో బిజీగా ఉంది. ఎప్పుడైతే ఈ గన్ను రాదని తెలిసిందో ఈ యొక్క ఏదైతే ఈ రేపిస్టులు వీళ్ళందరూ కూడా చెలరేగిపోయారు. ఇక ఆ దిశ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం ఆగమేఘాల మీద పోలీస్ స్టేషన్స్, అలాగే బైకుల మీద దిశ, అలాగే ఒక దిశ యాప్ని క్రియేట్ చేసి ఎంత దిక్కుమాలిన పని చేశాడో తెలుసా? మగాళ్ళకు ఏదైతే బండ్ల మీద వెళ్తున్నటువంటి మగాళ్ళని దిశ యాప్ని ఇన్స్టాల్ చేయించుకున్నాడు. ఎందుకంటే దాని యొక్క వేవర్షిప్ని పెంచడం కోసం అని చెప్పి దిశ యాప్ని ఇన్స్టాల్మెంట్ చేయించుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా పోలీసు వ్యవస్థనంతా కూడా నిద్రాణ వ్యవస్థలో పెట్టుకోవటం వల్ల ఈరోజు దాని తాలూకా ఆనవాళ్ళు అక్కడక్కడ విజృంభించాయి. 2019 నుంచి 2024 వరకు ఎన్నిసార్లు అత్యాచారాలు చేశాయో, ఎన్నిసార్లు మానభంగాలు జరిగాయో, ఎన్నిసార్లు మర్డర్లు జరిగాయో, ఎంతమంది ఆడపిల్లల్ని కాల్చి చంపారో, ఎంతమంది ఆడపిల్లలు గొంతు కోసారో ఒక్కసారి నువ్వు చూసుకొని ఇప్పుడు 100 రోజుల్లో ఎన్ని ఘటనలు జరిగాయో కంపారిజన్ చేసుకొని, ఒకటి మాత్రం వాస్తవం, జరగటం చాలా బాధాకరమైన విషయం, చాలా బాధపడుతున్నాం ఇలాంటి సంఘటనలు జరగటం అనేది. ఎందుకంటే ముక్కు పచ్చలారని పసిబిడ్డ, అభంశుభం తెలియనటువంటి చిన్న పాప మీద ఇలాంటి పనులు చేయటం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. కాకపోతే దాన్ని దోషుల్ని కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి మీరు బాధితుల వైపు పోరాటం తప్పులేదు, కానీ దాన్ని ఏదో రాజకీయంగా తీసుకెళ్ళిపోయి ఏదో బురద జల్లి మనం రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తే మాత్రం అంతిమంగా ప్రజలు గట్టి తీర్పు వేస్తారు. ఒకసారి వాళ్ళ నాన్న ఏం మాట్లాడాడో ఒకసారి ఆ వీడియో చూస్తే మీ జగన్మోహన్ రెడ్డి ఏందో, మీ జగన్మోహన్ రెడ్డి బతుకేందో, వైసీపీ బతుకేందో మీ అందరికీ కూడా అర్థమైంది. కాబట్టి పార్ట్ టైం రాజకీయాలు ఆపు, స్టేజ్ మీద ఇచ్చేటువంటి రాజకీయ స్పీచ్లు యాంకరింగ్ ఆపు తల్లి, రియాలిటీలోకి గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి పనిచేయి. పేమెంట్ బడంగలోనే స్క్రీన్ మీదకి వచ్చేసి డైలాగులు చెప్పడం అనేది ఆపేస్తే బాగుంటుందని చెప్పి మన యాంకర్ ట్యాంకర్ శ్యామలాకి మనం సమూహంగా వివరిస్తున్నాం. ఇంత గింజుకుంటున్నావు కదా, మీ ఆయనే రాయచోటిలో ఒక మహిళ పైన అత్యాచారం చేశాడని పోలీస్ స్టేషన్లో కేసు ఉంది. ఫస్ట్ మీ ఆయన దగ్గర నుంచి మొదలుపెట్టు, మార్పు మొదలైద్ది. ఒకసారి ట్రై చేయి మీ ఆయన దగ్గర నుంచే. నీ కిందే నలుపు పెట్టుకొని నువ్వు అందరి గురించి మాట్లాడుతున్నావు, సిగ్గుండాలి కనీసం. వైఎస్ఆర్సీపీ కాదు అది, why comma party, కామాంధులకు care of address అయిన పార్టీ. ఆ దరిద్రం ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. దాని తాలూకా ఆనవాళ్ళు 100 రోజుల్లో ఏం అద్భుతాలు జరుగుతున్నాయి అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా గత 5 ఏళ్లలో ఏం జరిగాయి, ఇప్పుడు ఎలా కంట్రోల్ అయింది, ఇంకా కంట్రోల్ అవ్వాలి, పూర్తి స్థాయిలో కంట్రోల్ అవ్వాలి, ప్రభుత్వం పూర్తి స్థాయిలో కంట్రోల్ చేయాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిజంగా చెప్తున్నా, ఆ పాపకి ఈ విధంగా జరిగినటువంటి నా కొడుకులు మాత్రం వదిలిపెట్టకూడదని కూడా నేను మనస్ఫూర్తిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా.